ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకోవడానికి మనము యాప్ ఓపెన్ అయిన తర్వాత ఇది ఫస్ట్ స్క్రీన్, దీన్ని మనం హోమ్ స్క్రీన్ అంటాము. హోమ్ స్క్రీన్ కొద్దిగా పైకి తీసుకెళ్తే కింద కూడా డైరెక్ట్ మనకు లింక్స్ అనేటివి ఉంటాయి. అయితే కిందికి వెళ్ళాల్సిన పని లేదు, జస్ట్ మీకు స్క్రీన్ తెలియడానికి కిందికి తెచ్చాను. ఇక్కడ పైననే మనకు ఇక్కడ ఈ మూడు ఉన్నాయి, మూడు నాలుగు ఉన్నాయి. ఇక్కడ చూడండి పైన నాలుగు రకాల కేటగిరీలు నేను అటు ఇటు కదుపుతున్నాను. ఓకే, ఇందులో మొదటిది పర్సనల్ కేర్ ఉంది, రెండోది హోమ్ కేర్ ఉంది, మూడోది వెల్నెస్ అని ఉంది, నాలుగోది అపారెల్స్. అయితే ఈ మూడోది ఏదైతే వెల్నెస్ ఉందో దాన్ని ఒక్కసారి టచ్ చేస్తున్నాను, వన్ టైం ఓన్లీ. టచ్ చేయగానే మనకు 54 కన్నా ఎక్కువ ఐటమ్స్ అని ఇక్కడ చూపిస్తుంది. రైట్ సైడ్ పైన ఏంటంటే ఫిల్టర్ అని ఒకటి, సోర్ట్ అని ఒకటి ఉంది. అయితే ఇక్కడ సోర్ట్ని నేను టచ్ చేసినప్పుడు సోర్ట్ బైలో నేను హై టు లోను సెలెక్ట్ చేసుకుంటున్నాను. దీన్ని మళ్ళీ సెలెక్ట్ చేసిన తర్వాత అప్లై టచ్ చేస్తున్నాను. అప్లై టచ్ చేసినప్పుడు మనకు ఎక్కువ రేటు ఉన్న వస్తువులు పైన, అమౌంట్ తగ్గుతున్న కొద్దీ కింద మనకు కనబడుతుంటాయి. ఈ క్రమంలో చేసుకోవడం వలన ఏం జరుగుతుందంటే పెద్ద ప్రొడక్ట్స్ ఏవైతే మనకు ఎక్కువ లాభాన్ని, ఎక్కువ మార్జిన్ని ఓ సింగిల్ కస్టమర్ దగ్గర నుంచి మనకి ఇచ్చే అవకాశం ఉందో అవి మన దృష్టిలోకి వస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇందులో మాత్రం నేను మీకు అది మన డిటాక్స్ టీ, డబుల్ డిటాక్స్ అన్నాం కదా, దాని గురించి మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, రైట్ సైడ్ డబుల్ డిటాక్స్ అని ఉంది చూసినారా? 400 SV double detox అని ఉంది. 1598 అనేదేమో కట్ చేసింది బ్లాక్ కొద్దిగా గ్రే కలర్లో, దాని కింద గ్రీన్ కలర్లోనేమో ₹1000 అని ఉంది. కింద ఆరెంజ్లో వింటర్ ఆఫర్ అని వైట్ రాసి ఉంది. అంటే ఇది వింటర్ ఆఫర్లో కూడా యాడ్ అవుతుంది అనమాట. ఆఫర్, వింటర్ ఆఫర్ మనకు తెలుసు కదా, మనకు 1501 గిఫ్టులు మన కోసం రెడీగా ఉన్నాయి. ఆ 1,00,000 కూపన్లలో మనము ఇవి ఎన్ని ఇప్పుడు డబుల్ డిటాక్స్ ఎన్ని కొంటే అన్ని కూపన్లు కూడా మనకు అందులో ఆల్రెడీ కొన్న వాటిలో లేదా కొనుక్కుంటే కొత్తగా యాడ్ అవుతాయి. సో దీన్ని ఇప్పుడు తీసుకోవాలనుకుంటే టచ్ చేశాను నేను. టచ్ చేసి అంటే మనకు స్క్రీన్ వచ్చేసింది. ఈ స్క్రీన్ చూపించడానికి నేను స్క్రోల్ చేస్తున్నాను, అవసరం లేదు, కిందికి చూసి అవసరం లేదు. బట్ మీకు ఆ స్క్రీన్ కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి ఒకసారి చూపిస్తున్నాను అనమాట. అయితే ఈ పైన వచ్చిన ఈ ఐటెం మనం కొంటున్నాం. ఇప్పుడు ఈ ఐటెం కొంటే మనకేంటిదంటే ఇక్కడ కింద రెండు బటన్లు మూవ్ కాకుండా ఉన్నాయి. ఏది? యాడ్ టు కార్ట్ అని ఒకటి, బై now అని ఒకటి. సో నేను బై నౌలోకి వెళ్తున్నాను. టచ్ చేశాను. బై now touch చేస్తూనే మనకు ఒక స్క్రీన్ వచ్చింది. ఆ స్క్రీన్లో ఏమని అడుగుతున్నది అని అంటే చూపిస్తుంది. ఫస్ట్ ఏమో అడ్రస్ చూపిస్తుంది, కేర్ ఆఫ్ కిషోరి నివాస్ ఇట్లా ఈ అడ్రస్ చూపిస్తుంది. ఈ అడ్రస్ కింద మనం సెలెక్ట్ చేసుకున్న ప్రోడక్ట్ చూపిస్తుంది. ఆ ప్రోడక్ట్ యొక్క అమౌంట్, దానికి ఉన్నటువంటి ఎస్వి కూడా చూపిస్తుంది. ఇక్కడ కింద పే ₹1000 అని ఉంది కదా, దీన్ని టచ్ చేసినప్పుడు మనకి ఇక్కడ పైన రెండు అడ్రస్ కింద రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ అడ్రస్ వచ్చింది చెక్అవుట్లో. ఓకే, అడ్రస్ కింద సెల్ఫ్ పికప్ కొరియర్ అని అడుగుతుంది. మనం ఖచ్చితంగా కొరియర్ అని తీసుకోవాలి. సెల్ఫ్ పికప్ అంటే ఏంటిది? మనము అది ఎక్కడైతే దొరుకుతుందో, ఫ్రాంచైజీ ఎక్కడైతే ఉందో అక్కడికి పర్సనల్గా వెళ్ళి తీసుకునే వాళ్ళు లేదా అక్కడే ఉండి ఆర్డర్ పెట్టేవాళ్ళు సెల్ఫ్ పికప్ అని టచ్ చేస్తారు. మనము ఇంటి నుండి ఆర్డర్ పెట్టుకుంటున్నాము, మనకి ఇంటికే తెచ్చియాలి కాబట్టి కొరియర్ని నాకు టచ్ చేశాను. కొరియర్ని టచ్ చేసిన తర్వాత ఇక్కడ యూనిమనీలో సెలెక్ట్ అయ్యి అవైలబుల్ బ్యాలెన్స్ 105 అని ఉంది. సో ఇప్పుడు 105 అనేది ఉంది, మనకు కావాల్సింది 1000. ఇప్పుడు నేను ప్లేస్ ఆర్డర్ అని పెడతాను. ఇన్సఫిషియంట్ యూని మనీ అంటే మన వ్యాలెట్లో మనీ ఉంటే కనుక ఇప్పుడు ఆర్డర్ ప్లేస్ అయిపోయేది. సో వ్యాలెట్లో డబ్బులు లేనప్పుడు మనం ఏం చేస్తామనంటే, ఈ గూగుల్ పే వాటి ద్వారా తీసుకోవడానికి అక్కడ వెబ్సైట్లో నుంచి వెళ్తాం. ఇప్పుడు ఈ విండోని నేను క్లోజ్ చేసి వెబ్సైట్ క్రోమ్లో ఇప్పుడు క్రోమ్ ఓపెన్ చేశాను. క్రోమ్ ఓపెన్ చేసి న్యూట్రాఓషధి వెబ్సైట్ ఓపెన్ చేశాను. న్యూట్రా ఔషధిలో లాగిన్ కావాలి. లాగిన్ అంటే మనకు పాస్వర్డ్ ఉండదు, ప్రతిసారి కూడా మనం ఓటీపీతోనే లాగిన్ అవుతాను. ఇక్కడ టైపింగ్ చేస్తాము వచ్చిన ఓటీపీని. చూడండి, 605613, 605613 లాగిన్ అయ్యాను నేను. లాగిన్ అవుతూనే మనకి ఇక్కడ హోమ్ స్క్రీన్ చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ కార్ట్ని టచ్ చేస్తే ఒక 3-4 ప్రొడక్ట్స్ కార్ట్లో వచ్చి ఉన్నాయి. ఇవి నేను ఎప్పుడో సెలెక్ట్ చేసి పెట్టి ఉంటాను. ఇక్కడ నాకు ఈ 1000 రూపీస్ యొక్క డబుల్ డిటాక్స్ ఒక్కటే కావాలి, మిగతా అవసరం లేదు కాబట్టి ఇది డిలీట్ చేస్తున్నాను, వేరేది. ఇంకా పైన ఇది ఉంది, ఇది డిలీట్ చేస్తున్నాను. ఇంకా పైన ఇది ఒకటి ఉంది, డిలీట్ చేశాను. ఇంకా ఇది డిలీట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఒకటే ఉంది.
ఓకే, ఒకటే ఉంది కానీ అమౌంట్ మనకు వేరుగా చూపిస్తుంది. మళ్ళొకసారి ఇంకా 4 ఐటమ్స్ అని చూపిస్తుంది. ఒక్క నిమిషం, డిలీట్ చేశాను. ఇప్పుడు రెండు ఐటమ్స్ అని అంటే ఇదే మన 1249. ఇంకా 2 ఐటమ్స్ ఉన్నాయి, తీయాలి. ఓకే, తీసేసాను. ఓకే, ఇప్పుడు మనకు ఒక ఐటమ్ ఉంది. ఒక ఐటమ్ ఏంటిది? Double detox. ఇక్కడ ప్రొసీడ్ టు పే అని 1000 అని ఉంది కదా, దాన్ని టచ్ చేస్తున్నాను. టచ్ చేసినప్పుడు సేమ్ అక్కడ యాప్లో అడిగినట్టే మనకు అడ్రస్ అడుగుతుంది సెలెక్ట్ చేసుకోవడానికి. ఈ ఫస్ట్ అడ్రస్సే నేను సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ అడ్రస్ సెలెక్ట్ చేశాను నేను ఫస్ట్. సెకండ్ ఏం చేస్తాము, ఇక్కడ పేమెంట్ మెథడ్ వ్యాలెట్ అని తీసుకుంటాను. ఎందుకంటే వ్యాలెట్లో ఆల్రెడీ 105 రూపీస్ ఉన్నాయి కాబట్టి నేను వ్యాలెట్ అంటాను. అదేంది మరి తక్కువ ఉన్నాయి కదా అని అంటే ఓకే వ్యాలెట్ సెలెక్ట్ చేసుకుంటాము. మిగతా వాటిని కింద ప్రొసీడ్ టు పే 894 అని వచ్చింది చూసారా. దానికన్నా పైన సెల్ఫ్ పికప్ కొరియరా, అప్పుడు నేను కొరియర్ తీసుకోవాలి ఇందాక చెప్పినట్టు. ప్రొసీడ్ టు పే అనగానే మనకు ఆప్షన్స్ కనబడతాయి. ఆప్షన్స్ మనకు కనబడతాయి. గూగుల్ పే, నా దాంట్లో ఉన్న రెగ్యులర్ ఆప్షన్ గూగుల్ పే కాబట్టి గూగుల్ పే అక్కడ వచ్చింది. పే అని కొడితే ఇంకా పేమెంట్ ఆప్షన్ అది మీకు తెలుసు ఇక, అది ఆర్డర్ ప్లేసింగ్కు వెళ్ళిపోతుంది అట్లా. సో ఈ విధంగా మీరు ఆర్డర్ ప్లేసింగ్కు మీరు రావచ్చును. So this is it. So ఇక్కడ వ్యాలెట్ ఉంటేనేమో ఇక్కడ అయిపోతుంది. వ్యాలెట్లో అంత అమౌంట్ లేకపోతే మనము గూగుల్ క్రోమ్ నుంచి కూడా చేసుకుంటాము. Okay, thank you. ఇంకా మీరు జూమ్ మీటింగ్లో రెగ్యులర్గా ఉంటే కనుక మీకు హిందీ రాకపోయినప్పటికీ కూడా జూమ్ మీటింగ్లో ఉంటే మీకు చాలా విషయాలు చూడడం ద్వారా, వినడం ద్వారా చాలా మనకు అర్థమవుతుంటాయి. సో మీరు ప్రతిరోజు మనకు ఏదైతే వాట్సాప్ కమ్యూనిటీ ఏదైతే గ్రూప్ అని ఉంటుందో, వాట్సాప్ కమ్యూనిటీ అనేటువంటిది ఏదైతే ఉంటుందో అక్కడ వచ్చే మెసేజ్ చూడండి. జూమ్ మీటింగ్లో ప్రతిరోజు ఉన్న జూమ్ మీటింగ్ ఉన్న రోజు ప్రతిరోజు జాయిన్ అవ్వండి. చాలా నాలెడ్జ్ పెరుగుతుంది. మీకు ఎంత నాలెడ్జ్ పెరిగితే మీరు అంతగా దీన్ని వాడుకుంటారు. ఎంతగా వాడుకుంటే అంతగా వ్యాపారం చేస్తారు. ఎంతగా వ్యాపారం చేస్తే అంత సంపాదిస్తారు. ఎంతగా సంపాదిస్తే అంతగా కుటుంబాన్ని మంచిగా పోషిస్తారు. కుటుంబాన్ని ఎంత మంచిగా పోషించుకుంటే మీరు జీవితం హాయిగా అంత హ్యాపీగా ఉంటారు. సరేనా ఫ్రెండ్స్, thank you.